pdsu జిల్లా సర్వసభ్య సమావేశం నెల్లూరు నగరంలోని కృష్ణ చైతన్య కళాశాలను నిర్వహించారు. బుధవారం జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ రాజశేఖర్ పాల్గొని ప్రసంగించారు. అనంతరం నూతన జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా సునీల్, షాకీలను ఎన్నుకున్నారు. ఇతర కార్యవర్గ సభ్యులను ఎన్నిక చేసి ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి తదితర సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయాల. ఇదే మనకు కరోనా మార్చి 21న లాక్డౌన్ స్టార్ట్ అయింది. అంతకు ముందే ఇదే నరేంద్ర మోడీ మతం పేరుతో మన మధ్య చిచ్చు పెట్టారు. మీరు ఒకటే ఆలోచించాలి స్టూడెంట్స్, ఇక్కడ కేవలం హిందువులు మాత్రమే ఉన్నారా? హిందువులు మాత్రమే ఉంటారా? ఇక్కడనే కాదు, ఎక్కడికన్నా ఏ పాఠశాల అయినా, ఏ కళాశాల అయినా, ఏ యూనివర్సిటీ అయినా కేవలం హిందువులు మాత్రమే ఉండరు. అన్ని మతస్థులు మంది లౌకిక భారతదేశం పులకరించి ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా, దీని మీద చట్టాలు లేవా అనేసి మనం రోడ్లెక్కి ఆందోళన చేసాం. ఇప్పుడు అది ఎక్కడి దాకా పాకింది, ఎక్కడి దాకా సోకిందో తెలుసా? మన ఇంటి పక్కకే సోకింది, మన ఇంట్లోకే వచ్చింది. ఇప్పుడు 6 ఏళ్ల పాపపై అఘాయిత్యం. 6 ఏళ్ల పాపకి ఏమన్నా తెలుసా? అసలు వల్ల ఎవరు ఉపాధి పొందుతున్నారు, దీనివల్ల ఎవరు లాభాలు పొందుతున్నారంటే ఆ యాప్లు సంపాదించిన వాళ్ళు మాత్రమే ఈ లాభాలు పొందుతా ఉన్నారు. విద్యార్థులుగా మనం పూర్తిగా నష్టపోతా ఉన్నాం. ఒకసారి ఆలోచింప చేయాలా, మన చదువులు మూఢనమ్మకాల్లో ఇమిడిపోకుండా మన చదువులో శాస్త్రీయమైన చదువులు కావాలా, మన తల్లిదండ్రులు మన కుటుంబాలను మనం పోషించే విధంగా మన చదువులు మన ఉద్యోగాలు కావాలా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. ఉపాధ్యాయులు చూడండి, మనకు చదువు చెప్పు, మనం చదువు వినాలన్నా మనం చదువు చెప్పాలన్నా ఒక గురువు వల్లే అది సాధ్యం. ఈరోజు గురువులు కేవలం
కమిటీ ఒకటి ఉంటుంది. ఈ కమిటీ అయిపోతానే ఈ నుంచి విఎస్సి దాకా ర్యాలీ ఉంటుంది. అవతల ర్యాలీలో దయచేసి నాది కాదు, మీది కాదు, కామ్రేడ్ జార్జిరెడ్డి ఏర్పాటైనటువంటి సంఘం. ఈ సంఘం ఎవరైనా పనిచేయచ్చు. తమ్ముడు అరవై.
మన ఈ కౌన్సిల్ ముగింపుకు వచ్చింది. లాస్ట్ సైలెన్స్ కూడా లాస్ట్. ఎల్ రాజశేఖర్, pdsu రాష్ట్ర అధ్యక్షుని. pdsu నెల్లూరు జిల్లా జనరల్ కౌన్సిల్ సమావేశం ఈరోజు నెల్లూరు జరుగుతూ ఉంది. గత ప్రభుత్వాలు చేసిన విధానాల మీద, అట్లనే నూతన ప్రభుత్వాలు తీసుకున్న చట్టాల మీద చర్చించాం. అనేక విద్యారంగ సమస్యల పరిష్కారం కోసంగా పోరాటం చేయబోతున్నాం. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మొత్తం విద్యారంగాన్ని నాశనం చేస్తూ ఉంది. నిన్న వెలువరించిన బడ్జెట్లో కూడా కేవలం 1,34,000 కోట్లు మాత్రమే బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఇది అన్ని రాష్ట్రాలతో పోలిస్తే, రాష్ట్రాల హక్కులతో పోలిస్తే, రాష్ట్రాల పంపిణీకి పోలిస్తే ఇది ఏమాత్రం కూడా సరిపోదు. ఎందుకంటే ఉన్నత విద్యారంగం ఇప్పటికే నిధులు లేకుండా క్షీణించిపోయింది. మరో పక్కన రాష్ట్రాల ఫెడరల్ హక్కులకు సంబంధించి దాదాపు pdsu గతంలో అనేక పోరాటం చేసింది. దాదాపు రాష్ట్రంలో 30%, సెంట్రల్లో 10% నిధులు విడుదల చేయాలని మనం డిమాండ్ చేసినప్పటికీ ప్రభుత్వాలు ఆ పని చేయట్లేదు. కనుక మొత్తం బడ్జెట్లో విద్యారంగం సంబంధించిన నిధులు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. మరోవైపున దేశ స్థాయి యూనివర్సిటీల వల్ల అనేక రకాల సమస్యలతో బాధపడుతోంది. యూనివర్సిటీ వీసీల దగ్గర నుంచి అనేక రకాల పోస్టులు లేక ఇబ్బంది పడుతూ ఉంది. నరేంద్ర మోడీ ఎన్నికలకి ముందుగా దాదాపు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న నరేంద్ర మోడీ ఇవాళ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. మరి దేశ ప్రజలకి ఎంతమందికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడో సమాధానం చెప్పలేని పరిస్థితి ఇవాళ దేశంలో ఉంది. మరొక వైపున మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరిస్తా ఉన్నాడు. మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల్ని అదాని అంబానీ చేతుల్లో పెట్టే పరిస్థితి ఇవాళ దేశ స్థాయిలో ఉంది. నీటిలో జరిగిన పరీక్ష ఫలితాల్లో అవకతవకల మీద దాదాపు పరీక్ష రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా విద్యా సంఘాలు ఆందోళన చేశారు. మరి దాన్ని పట్టించుకోకుండా ఉన్న పరిస్థితి ఉంది. మరొక వైపున నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కూడా రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. కనుక మొత్తంగా ఈ రాష్ట్రంలో నూతన ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు రావడం ప్రధానంగా నిరుద్యోగులు కారణం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే అవి భర్తీ చేయట్లేదు. మరొక వైపున 30,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే మెగా డిఎస్సి ఇస్తారన్న చంద్రబాబు నాయుడు గారు కేవలం 16,100 పోస్టులకే మెగా డిఎస్సి ఇవ్వడం చాలా దుర్మార్గం. అందుకే మేము ఈ సమావేశంలో అనేక రకాల తీర్మానాలు చేస్తున్నాం. ప్రధానంగా సంక్షేమ హాస్టల్ విద్యార్థులకి పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. జీవో నెంబర్ 77 ద్వారా మొత్తం విద్యారంగ సమస్య పరిష్కారం చేయాలి. జీవో నెంబర్ 77 ద్వారా పీజీ విద్యార్థులకు, పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. తదితర డిమాండ్ సాధన కోసం రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
pdsu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యార్థి వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నాయి. ఆనాడు కొఠారీ కమిషన్ చెప్పినట్లు కేంద్ర బడ్జెట్లో 10%, రాష్ట్ర బడ్జెట్లో 30%, జీడిపిలో 6% నిధులు కేటాయించాలని చెప్పేసి ఆనాడు కొఠారీ కమిషన్ విద్యారంగాన్ని ఈ నిధులు కేటాయించాలని చెప్పింది. కానీ మొన్న ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ బడ్జెట్ విద్యారంగానికి కేవలం 1,48,000 కోట్లు మాత్రమే నిధులు కేటాయించింది. ఒకవైపు ఉన్నత విద్యారంగంలో 10,000 కోట్ల నిధుల్ని కోత విధించినటువంటి ఘనత కూడా ఈరోజు మోదీ ప్రభుత్వానికి ఉంది. ఒకవైపు విద్యారంగాన్ని నిధులు కోత విధిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు ఈరోజు అనేక సమస్యలతో సతమతం అవుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విజయనగరంలో సెంట్రల్ యూనివర్సిటీ ఈరోజు కన్స్ట్రక్షన్లో ఉంటే సెంట్రల్ యూనివర్సిటీ అభివృద్ధికి నిధులు కేటాయించాల్సినటువంటి మోదీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించుకుంటే ఈ రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలు ఎట్లా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి pdsu విద్యార్థి సంఘంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల్లో 5,000 పోస్టులు ఈరోజు ఖాళీలో ఉన్నాయి. ఆ 5,000 పోస్టులు మీరు ఎందుకు భర్తీ చేయట్లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విద్యార్థి వ్యతిరేక విధానాలను అయితే అవలంబించిందో అదే విద్యార్థి వ్యతిరేక విధానాలని నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం కూడా అవలంబిస్తూ ఉంది. ఆనాడు పాదయాత్రలో నారా లోకేష్ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 117 జీవోని రద్దు చేస్తామన్నారు. మీరు అధికారంలోకి వచ్చి 2 నెలలు అయింది, ఎందుకు 11 జీవో కోసం మీరు మాట్లాడట్లేదు? ఈ రాష్ట్రంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు 117 జీవోని రద్దు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున అడుగుతున్న దీని పట్ల మీరు ఎందుకు మాట్లాడట్లేదని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి 30,000 ఉపాధ్యాయ పోస్టుల్ని తక్షణమే భర్తీ చేయాలని, 16,131 పోస్టు కాదు 30,000 పోస్టులతో నూతన డిఎస్సిని ప్రకటించాలని చెప్పేసి విద్యారంగంలో నెలకొన్న సమస్యల్ని తక్షణమే పరిష్కరించుకుంటే రాష్ట్రంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాల్ని నిర్మిస్తామని చెప్పేసి నూతన ప్రభుత్వాన్ని కూడా pdsu విద్యార్థి సంఘంగా హెచ్చరిస్తా ఉన్నాం.